ఒక జంతువును చూస్తాం. ఆ జంతువుని మన శాస్త్రజ్ఞులు అవి ఎన్ని రకాలుగా ఉన్నాయి, వాటి విభజన ఏమిటి. సపోజ్ ఒక కుక్క ఉందనుకోండి, లాబ్రడారు, ఆఫ్ఘన్ హౌండు, రాజపాళ్యం కుక్క మన ఇండియన్దైతే, లేకపోతేనేమో జర్మన్ షెపర్డు, ఇట్లా కొన్ని వందల రకాలైనటువంటి జాతులు మనకు కుక్కలలో కనపడుతుంటాయి. అదే పండ్లు, పండ్లు తీసుకుంటే చెట్టు అది మామిడి చెట్టే, కానీ ఆ చెట్టుకు కాసే కాయలు కొన్ని కొన్ని మనకు బంగినపల్లి ఉంటాయి, కొన్ని తోతాపురి కాయలు ఉంటాయి, కొన్ని ఏమో ఇమాం పసందు ఉంటాయి, కొన్ని మల్లిగా ఉంటాయి. ఇట్లా కొన్ని వందల రకాలైనటువంటి మామిడి పళ్ళు మనకు కనపడుతూ ఉంటాయి. But when we see that tree, అది మ్యాంగో లీఫ్ అంతా ఒకటే. మామూలు వాళ్ళకు అది అదేమిటో కూడా తెలియదు, మామూలు వాళ్ళకు తెలియదు. దానిలో ఉన్న ఎక్స్పర్ట్స్కి అదేమిటో దాని ఆ ఆకులను చూసి ఆ వాసన చూసి వాళ్ళు చెప్తూ ఉంటారు. బట్ మామూలుగా మనం చూస్తే అంతా ఒకటిగానే కనపడుతుంది. కానీ పండు రూపంలోకి రాగానే ఇది ఏ పండో మనం చెప్పవచ్చు. అలానే జంతువులను కూడా ఎన్నో రకాలైనటువంటి విభజనలు ఉన్నాయి వాటిలో. అదేదైనప్పటికీ కూడా ఒక గేదెను తీసుకుంటే ఇది ముర్రా జాతెనో, ఇది లేకపోతే ఇది మామూలుదనో, మనకు నా నాటు గేదెనో, ఇట్లా వాటిలో ఉండే రకాలు వాటిలో ఉన్నాయి. అలా ఆవులను తీసుకున్నా వాటిలో ఉండేది వాటిలో ఉన్నాయి. ఎన్ని రకాలు ఉన్నాయో గిర్ జాతి ఆవులని, లేకపోతేనే అసలు ఎన్ నెంబర్ బట్ ఆ స్పీసీస్లో ఏది తీసుకున్నా సరే వాటిలో రకరకాలైనటువంటి ఆవులు ఉన్నాయి మనకు. ఏ జంతువును తీసుకున్నప్పటికీ వాటిలో ఎన్నో రకాలైనటువంటి క్లాసిఫికేషన్స్ మనం చూస్తాం. మరి మనుషుల్ని చూస్తే వెస్ట్రన్ కాన్సెప్ట్లోకి వచ్చేవాటికి they have simply divided the human beings into two classes, white and black. White and black అంతే. అసలు ఇదేమిటి, తెల్లగా ఉన్నవాళ్ళు నల్లగా ఉన్నవాళ్ళు, దాని మీదనే అపార్థైడ్ పెద్ద గొడవ. మరి భారతీయుడికి భారతీయుడి దగ్గరకు వచ్చేప్పటికి వాడు మనిషిని ఆ విధంగా వాడు క్లాసిఫై చేయలే. భారతీయుడు ఏ విధంగా చేశాడు అంటే ఆ మనిషిలో ఉన్నటువంటి గుణాలను బట్టి చేశాడు. ఇది ఎక్కడ మనకు తెలుస్తుంది అంటే భగవద్గీతలో మనకు నాలుగవ అధ్యాయంలో పదమూడవ శ్లోకంలో మనకు కనపడుతుంది. భగవానుడు ఇలా చెప్తాడు మనకు, చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తారమవ్యయం. గుణకర్మ విభాగశః, గుణములు కర్మలు విభజనను అనుసరించి చాతుర్వర్ణ్యం నాలుగు వర్ణాల వారిని, అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర వర్ణాల వారిని మయా సృష్టం, వారు నా చేత సృష్టింపబడ్డారు. దేని వలన అంటే వస్తుంది ముందు ముందు మనకు. తస్య కర్తారమపి, ఆ సృష్టికి కర్తను అయినప్పటికీ, అవ్యయం శాశ్వతుడనైనప్పటికీ పరమేశ్వరుడనైన నన్ను మాం అకర్తారం అకర్తగా విద్ధి ఎరుగుము. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రవర్ణముల వారిని వారి వారి గుణకర్మములను అనుసరించి వేరువేరుగా సృష్టించి తిని. ఈ సృష్టి కార్యక్రమమునకు నేనే కర్తనైనను శాశ్వతుడను పరమేశ్వరుడును అయిన నన్ను వాస్తవముగా అకర్తగా తెలుసుకొనుము అని చెప్తున్నారు పరమాత్మ. ఈ శ్లోకాన్ని చాలామంది చాలాసార్లు చాలా రకాలుగా కోట్ చేస్తున్నారు. ఒక్కొక్క విధంగా చెప్పాలంటే భారతదేశంలో ఇక ఇట్లా విభజించినట్టుగా ఉన్నది అని చెప్పి కొంత మిస్యూజ్ కూడా చేశారు, మిస్ఇంటర్ప్రిటేషన్స్ చేశారు. But when we we have to understand the shloka in a in its own in clear context, దాని మీనింగ్లోంచి మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. ప్రతి పదాన్ని కూడా మనం అర్థం చేసుకుంటేనే మనకు ఈ శ్లోకం అనేటువంటిది అర్థం అవుతుంది. వర్ణము అనేటువంటి సంస్కృత చాతుర్వర్ణం అన్నారు ఇక్కడైనా. వర్ణము అనేటువంటి సంస్కృత పదానికి ఉత్పత్తి ఏమిటంటే ఈ వర్ణము వృ అనే ధాతువు నుంచి వచ్చింది. వృ అంటే ఆవరించటము, కప్పటము, విస్తరించటము, ప్రకాశింపచేయటము అనేటువంటి ఒక అర్థం. ఈ వర్ణముకు ఉత్పత్తి అర్థం, ఎటిమలాజికల్ మీనింగ్ ఏమిటయ్యా అంటే వర్ణము అనగా కప్పే గుణము కలిగినది, ప్రకాశింపజేసేది, తెలియజేసేది, స్పష్టం చేసేది. ఇక్కడ మనం స్పష్టం చేసేది, ప్రకాశం చేసేది అనేటువంటి అర్థాలను తీసుకున్నప్పుడు చాతుర్వర్ణం మనుషులు ఏ విధంగా తెలియబడతారు, ఏ విధంగా స్పష్టమవుతారు అనేదాన్ని మనం తీసుకుంటే మనకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటి నాలుగు రకాలైనటువంటి క్లాసిఫికేషన్స్ ఇక్కడ మనకు చేశారు. But who is a Brahmin? Again we have to understand that particular word. Brahmana, Kshatriya, Vaishya, Shudra. బ్రాహ్మణ జ్ఞానాన్వేషణ, శాంత స్వభావం ఉన్నవాళ్ళు బ్రాహ్మణ వర్గం. పరిరక్షణ, ధైర్యం ఉన్నవాడు క్షత్రియ వర్గం. వ్యాపారము, నిర్వహణ ఉన్నవాళ్ళు వైశ్యవర్ణం. సేవా సహకారం ఉన్నవాడు శూద్రవర్ణం. మరి వీళ్ళు విడివిడిగా కులాలుగా ఉన్నారా? కాదు. ఒక తండ్రికి నలుగురు కొడుకులు ఉన్నట్లయితే ఒక పెద్ద కొడుక్కి శాంత స్వభావం, జ్ఞానాన్వేషణ ఉన్నవాడైతే అతను బ్రాహ్మణుడు. ఇంకొక కొడుక్కి అతను ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని కాపాడాలి అనే ధైర్యంతో ముందుకు పోతూ ఉండి పొలిటీషియన్ అయినాడు అనుకోండి పాలిటిక్స్లో, is definitely a క్షత్రియ. ఇంకొకడు బాగా విస్తరిస్తూ బాగా ఎక్స్పాన్సివ్ బిహేవియర్ జనంలోకి వెళుతూ వాళ్ళందరి అవసరాలను తీసుకుంటూ సామాజిక బాధ్యతలు నిర్వహించేటువంటి వాడు అనుకోండి, అతను వైశ్యుడు. తర్వాత ఎదుటివాడి కష్టాలను చూసి బాధపడుతూ వాడికి సేవ చేయాలి అనుకునేటువంటి వాడు ఉంటాడు, అతడు శూద్రుడు అనమాట. ఇది అంతే తప్ప ఇది విడివిడిగా ఎక్కడో not by birth ఒక కాస్ట్ ఇట్లా క్లాసిఫికేషన్స్ చేసినవి కానే కాదు. చాలా స్పష్టంగా భగవానుడు మనకు చాలా స్పష్టంగా చెప్పారు. స్వభావ వ్యక్తీకరణ స్వభావ వ్యక్తీకరణ ద్వారా మాత్రమే మనకు ఇవి వచ్చాయన్నమాట. బ్రాహ్మణ అనేటువంటి పదానికి మూల పదం బ్రహ్మన్ అంటే ఇది ఎక్కడి నుంచి విస్తరించడం, మహత్తరంగమైనటువంటి జ్ఞానాన్ని గురించి తెలుసుకోవడం. ఇది బ్రాహ్మణుడి యొక్క బ్రహ్మజ్ఞానంలో నిమగ్నమైనటువంటి వాడు వాడు బ్రాహ్మణుడు. సత్యాన్వేషణ, జ్ఞాన ప్రసారం, శాంత స్వభావం ఉన్నవాడు. కేవలం జన్మ కాదు బ్రాహ్మణత్వం అంటే ఇది అనమాట. అవి ఉండవలసినటువంటి. క్షత్రియ పదానికి మూలపదం క్షత్ర అంటే రక్షించటం, హానిని నివారించటం, ఇలాంటివి చేసేటువంటి వాడు క్షత్రియుడు. రక్షించేవాడు, పరిరక్షణ చేసేవాడు. తాత్వికమైనటువంటి అర్థం ఏమిటంటే ధైర్యము, శౌర్యము, ధర్మరక్షణ పట్ల ఆసక్తి ఉన్నవాడు, సమాజాన్ని కాపాడే గుణాన్నే మనం క్షత్రియతత్వము అని చెప్తాం అనమాట.
వైశ్య అంటే దీనికి మూలం ఎక్కడి నుంచి వచ్చిందంటే విష్ అనేటువంటి ధాతువు నుంచి వచ్చింది. ఈ విష్ అనేటువంటిది ఏమిటయ్యా అంటే నివసించడం, విస్తరించడం, వ్యాపించడం అనేటువంటి అర్థాలు ఉన్నటువంటివి. విష్ నుంచి వైశ్య వచ్చింది వ్యుత్పత్తి అర్థం. సమాజ జీవనాన్ని నిర్వహించేటువంటి వాడు వైశ్యుడు అంటే అంటే వ్యవసాయము, గోవృత్తి, వాణిజ్యము, ఆర్థిక నిర్వహణ, ఎకనామిక్ అఫైర్స్ ఇవన్నీ చేసేటువంటి వాడు వైశ్యుడు. జీవనాధారాన్ని నిలబెట్టే గుణమే వైశ్యతత్వం. ఇహ శూద్ర అనే పదం దానికి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది చాలా ఎక్కువగా చర్చకు లోనైనటువంటి పదం అన్నమాట. శూత్ సుచ్ అనేటువంటి ధాతు సంబంధమైనటువంటిది. శూచ్ అంటే బాధపడటం, శ్రమించటం. ఎవరిని చూసి బాధపడుతున్నాడు? కష్టాల్లో ఉన్నవాడిని చూసి బాధపడి వాడి కోసం శ్రమించేవాడు అనమాట. అంటే సేవ చేసేటువంటి వాడు, సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి వాడు శూద్రుడు అనమాట. తాత్వికమైన అర్థం ఏమిటయ్యా అంటే సహకారము, సేవ, కార్యసాధన. Is an executive. సమాజ నిర్మాణానికి పునాది అయినటువంటి గుణమే శూద్రతత్వం. అది పునాది. బేసిక్గా పునాది బయటికి కనపడదు, అన్నిటినీ మోస్తుంది అనమాట అది. కాబట్టి పునాది పునాది లేకుండా భవంతి ఉంటుందా? ఉండదు. పునాది అయినటువంటిది శూద్రతత్వం. బ్రాహ్మణ అంటే జ్ఞాన విస్తరణ, క్షత్రియుడు అంటే రక్షించేవాడు, వైశ్యుడు అంటే జీవన నిర్వహణం, శూద్రుడు అంటే శ్రమించి సేవించేటువంటి వాడు. ఇవేవి కూడా జన్మతో వచ్చేటువంటి లేబుల్స్ కానే కావు. మనిషిలోని గుణాలు ఎలా వ్యక్తమవుతున్నాయో తెలిపేటువంటి పదాలు మాత్రమే ఇవి. ఇది చాలా స్పష్టమైనటువంటి అర్థం. మనం ప్రాచీనమైనటువంటి మన మన నిఘంటువుల్లోకి వెళ్ళినా, ఏకాక్షర నిఘంటువుల్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మనకు కనపడేది ఇదే. ఇది this is more important when we have to understand this particular shloka అనమాట. శ్రమించటం, బాధపడటం, లోతుగా అనుభూతి చెందటం, ఎంపతైజ్ చేసేటువంటి వాడు శూద్రుడు. శ్రమను స్వీకరించి కార్యాన్ని సిద్ధి చేసేటువంటి వాడు శూద్రుడు అనమాట. బ్రాహ్మణ అంటే తెలుసుకొనటం, నోయింగ్. క్షత్రియ అంటే కాపాడటం, ప్రొటెక్టింగ్. వైశ్య అంటే నిర్వహించటం, సస్టైనింగ్. శూద్ర అంటే కార్యరూపంలో పెట్టేటువంటి వాడు, an executive. An executive, every executive is Shudra అనమాట. ఆలోచన, మాట, ప్రణాళిక ఇవన్నీ కూడా మనకు ఆలోచన ఉంటుంది. ఈ ఆలోచన భావం అంతా కూడా మాట రూపంలో వ్యక్తం అవుతుంది. వ్యక్తమైన మాటను ఒక ప్రణాళికగా మార్చుకుంటున్నాం మనం. కానీ ఇవన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేసేవాడెవడు? అతడే శూద్రుడు అనమాట. ఆ శూద్ర గుణం అంటే ఎగ్జిక్యూటివ్ క్యారెక్టర్ అనమాట. ఎగ్జిక్యూటివ్స్కి ఏ విధమైన లక్షణాలు ఉండాలి అంటే ఇది, దీనినే శూద్రగుణం అనమాట. అంటే నిజానికి ఈ శూద్రుడు అనేటువంటి స్వభావం లేకపోతే జ్ఞానం అనేటువంటిది నిర్జీవం, దాన్ని ఎగ్జిక్యూట్ చేయలేకపోతే. సో ఇది ఇది భారతీయ తత్వంలో ఉన్నటువంటి అర్థాలు ఇవి. అంతేగాని చాతుర్వర్ణం అంటే ఎక్కడో క్యాస్ట్ డివైడ్ చేశాడు, ఈ క్యాస్ట్లో పుట్టిన వాళ్ళంతా అదే కాదు. ఒక తండ్రికి పుట్టిన నలుగురు కూడా నా నాలుగు రకాలుగా ఉండవచ్చు. ఇది మనం జాగ్రత్తగా భారతం చదివినట్లయితే వ్యాస భగవానుడు ఎవరు?
వ్యాస భగవానుడు వేదాలు వేద విభాజనం చేసినటువంటి వారు కదా వ్యాస వేదవ్యాస భగవానుడు అనేటువంటిది. మరి ఆయనని బ్రాహ్మణుడు అంటాం కదా. మరి ఆయనకు పుట్టినటువంటి ధృతరాష్ట్రుడు, పా పాండురాజు, వీళ్ళిద్దరు ఎవరు, విదురుడు ఎవరు, వీళ్ళు వీళ్ళని క్షత్రియులు అంటున్నాం కదా మనం. ఎందుకు రాజ్యం చేస్తున్నారో కాపాడేటువంటి గుణం ఉన్నది. అంటే ఎవరెవరికి ఏ గుణం ఉన్నది దాన్ని బట్టి మనం క్లాసిఫై చేశాం కానీ పుట్టుకతోటి మాత్రము కాదు. ఇది భారతీయ తత్వంలో ఉన్నటువంటి లక్షణం. అంతేగాని we have not classified the society into in in terms of this colour. Apartheid అసలు మనకు లేనే లేదు, అపార్థైడ్ లేనే లేదు. నల్లని వాడు పద్మనయనములవాడు అంటాం కదా భగవంతుడిని, నల్లగా ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తిని మనం భగవంతుడు అంటున్నాం. కానీ when we take this concept of westerners, వాళ్ళేంటి బ్లాక్స్ అని చెప్పి ఒక డిస్క్రిమినేషన్. మనకు అది లేదు. మనకు గుణాలను బట్టి మాత్రమే వచ్చింది. పూర్వం పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు కూడా పిల్లాడు ఎట్లా ఉన్నా కలర్ గురించి ఎప్పుడూ ఆలోచించేవాళ్ళు కాదు, పిల్ల కానీ పిల్లవాడి గురించి కానీ. గుణవతే కాదా అంతే. రూపవతిలో మళ్ళీ నల్లటి గుణం కాదు. అమ్మవారిని చూస్తే శ్యామలాదేవి అమ్మవారిని చూస్తే ఎట్లా ఉంటుంది, నల్లగా ఉంటుంది. కాబట్టి గుణాన్ని గురించి మనం మాత్రమే ఆలోచించాం కానీ మనం రంగు గురించి మనం ఎప్పుడూ ఆలోచించలేదు. మన దౌర్భాగ్యం ఏమిటంటే ఈ రోజున మన సమాజంలోకి ఈ వెస్ట్రన్ భావాలన్నీ కూడా వచ్చి మన సమాజంలో ఉన్నటువంటి మూలతత్వాన్ని మనం అర్థం చేసుకునే స్థితి నుంచి దూరంగా మనం జరగటం వల్ల ఇవాళ ఉన్నటువంటి ఇంబ్యాలెన్స్. కాబట్టి చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తారమవ్యయం. ఈ శ్లోకానికి చాలా విస్తృతమైనటువంటి అర్థం ఉంది. ఈ శ్లోకం గురించి జాగ్రత్తగా మెడిటేట్ చేస్తే మనకు మన సమాజం యొక్క స్వరూపము స్వభావము కూడా అర్థమవుతాయి. ధన్యుణ్ణి. నమస్కారం. ఈ రోజున మనం జ్ఞానయోగంలోని నాలుగవ అధ్యాయంలోని పదమూడవ శ్లోకంని ముచ్చటించుకున్నాం. ధన్యుణ్ణి.